హలో ఎవ్రీ వెల్కమ్ టు ప్రభాష్ వంశ వాళ్ళ కలర్ అప్డేట్ వచ్చేసి తేదీ పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు మార్నింగ్ ఆరు గంటల నుండి ఈవినింగ్ ఆరు గంటల వరకు నగ్గే రంగులు చెప్పడం జరుగుతుంది అలాగే దిక్కు నక్షత్రం కుక్కడ శాస్త్రం ఆధారంగా చెప్పడం జరుగుతుంది అలాగే ఇవాళ గురువారం టుడే నైంటీ నైన్ పర్సెంట్ విన్నింగ్ కలర్స్ అయితే చెప్పడం జరుగుతుంది ఇక నక్షత్ర విషయానికి వచ్చేసి అనురాధ అండ్ జా జాష్ట నక్షత్రాలు ఈ రెండు నక్షత్రాలు అయితే ఈ నడుస్తాయి ఇక డిస్క్లైమర్ గమనిక మా వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం కేవలం మా ప్రాచీన సంస్కృతిని మరియు ప్రాచీన కోడి శాస్త్రాన్ని ప్రోత్సహించడం లేదా సంరక్షించడం మాత్రమే అంతేకాని ఎటువంటి జోదాలు లేదా కోడి పందాలు ప్రోత్సహించడం కాదు మొదటి జాము ఆరు గంటల నుండి ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాల వరకు ఈ మొదటి జాములో రంగు వచ్చేసి డాగపింగలి లేదా ఎర్రకెక్కర ఈ రెండు రంగులు కూడా ముసుగు ముసుకైతే పెట్టుకోవచ్చు ఈ చూపుడు రొంగులైతే చెప్పడం జరుగుతుంది ఇప్పుడు కోడిడాగ చింత పెక్కల రసంగి ఎర్రబొట్ల సేతువ గాజు ఎర్ర ఎర్రపూల నల్లబోర డాగ శుద్ధ డాగ పండు డాగ ఇవన్నీ కూడా తెల్ల బొంగు చేసి మొత్తం నడుము మీద లేదా బోర మీద డాగపేకలు చేసి ఉండాలి అలాగే ఇవన్నీ కూడా చెప్పినన్నీ కూడా చూపుడికి అయితే పెట్టుకోవచ్చు అలాగే వీటి మీద ఊడిపోయి వచ్చేసి ఆ కుసి నలుపు అయితే నల్ల నల్ల బొంగు ఉండాలి ఆ ఈ ఓడిపోయే రంగులు అయితే నెమ నెమలి పచ్చకాకి నల్ల బోర నెమలి కాకి నల్ల నల్ల కాకి డేగా నల్లకట్టు అబ్రాసు నల్లకట్టు రసింగి అలాగే శుద్ధ నెమలి సవల గట్టి కాకి నెమలి తొమ్మిదవన్నీ కాకి కాకి సవల నల్ల కాకి ఇవన్నీ కూడా ఈ చూపుల్లో ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి అలాగే రెండో జాము ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాల నుండి పది నలభై ఎనిమిది నిమిషాల వరకు నగ్గే పుంజులు ముసుక్కు పెట్టుకునే రంగులు ఏంటంటే కోడి కాకి తెల్ల తెల్ల బొంగు లేదా తెల్ల కుసి చేసిన కోడి కాకి కోడి పింగలి ఈ రెండు రంగులు ఏవైనా పెట్టుకోవచ్చు అలాగే చూపుడుకు వేసుకునే రంగులు గెలిచే రంగులు చెప్పడం జరుగుతుంది కోడి కాకి డాగ నల్లకట్టు రసంగి కోడి చూపు నల్ల మైల బూడిద రంగు మైల కోడి పచ్చకాకి డాగ కోడి రసంగి కోడి సీతువ ఇవన్నీ కూడా కోడిచూపు ఆ కోడిచూపున గెలవడానికి అవకాశాలు అయితే ఉంటాయి ఇవన్నీ కూడా తెల్ల బొంగు లేదా తెల్ల కుసి చేసి ఉండాలి అప్పుడే విజయాలు సాధించడానికి అవకాశాలు అయితే ఉంటాయి అలాగే వీటి మీద ఓడే రంగులు నల్ల కుసి లేదా నెమలి డాగ నల్ల కుసి అంటే నల్ల కుసి ఉండాలి లేదా నల్ల బొంగు ఉండాలి అలాగే కొన్ని ఓడిపోయే రంగులు చూపుల మీద ఓడిపోయే రంగులు నెమల పింగల గౌడ్ నెమలి నల్ల బోర నెమలి శుద్ధ నెమలి కాకిపింగల నల్లకట్టు సీతవ లేదా నల్లబొట్ల సేతువ పసిమ సేతువ నెమలి కిక్కిర నెమలి అబ్బరాసు తెల్ల ఇవన్నీ కూడా నెమలి నల్ల కూసి ఉండాలి కూసి ఉంటే నెమలి చూపు రావడం జరుగుతుంది అలాగే డ్యాగులు కూడా గెలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి అలాగే మూడో జామ్ కూడా పది నలభై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు నగ్గే పుంజులు ముసుక్కు పెట్టుకునే రంగులు ఏంటంటే నల్ల కుసి లేదా ఎర్ర నెమలి నెమలి డాగ అలాగే నెమలి డాగ చూపున ఎక్కువగా అయితే పొడవడం జరుగుతుంది ఆ గెలిచే రంగులు చూపుడుకు పెట్టుకునే రంగులు అయితే చెప్తున్నాను ఎరుపు మించిన నెమలి పర్ల ఎర్ర బ్రాసు నెమలి పర్ల శుద్ధ డాగ శుద్ధ నెమలి కాకి నెమలి పండు డాగ నెమలి కాకి డాగ నెమల పచ్చకాకి డాగ ఇవన్నీ కూడా ఎరుపు చూపు ఎరుపు లేదా పసిమించిన మించిన ఎరుపు మీద నల్ల బొంగు చేసి ఉండాలి ఇవన్నీ కూడా విజయ సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది వీటి మీద ఓడే పుంజులు చూపుల్లో ఓడే పుంజులు తెల్ల కొసి లేదా తెల్ల కోడి కాకి లేదా పింగల కోడి పింగల ఆ ఇవైతే ఓడిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది కొన్ని రంగులైతే చెప్తున్నా రంగు మైల ఎర్ర నెమలి కోడి రసంగి కోడి కక్కెర తెల్ల కెక్కెర కోడి సేతువ కోడి మైల కోడి పింగలి కోడి సవల ఇవన్నీ కూడా చూపుడు రంగులో ఎక్కువగా ఊడిపోవడానికి జాములో అవకాశాలు అయితే ఉంటాయి నాలుగో జాము ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు ముప్పై ఆరు నిమిషాల వరకు నగ్గే పుంజులు నగ్గే పుంజుల్లో ముసుగు రంగు ఏంటంటే నల్ల కుసి చేసిన కాకి లేదా కాకి సవల ఈ రెండు కూడా ముసుగు రంగు పెట్టుకోవచ్చు చూపులకు పెట్టుకునే రంగులు చెప్పడం జరుగుతుంది సీతవ నెమలి పచ్చకాకి నెమలి పింగలి నల్లబోర కాకి సవల తుమ్మిదవన్నీ కాకి పచ్చ కాకి నల్ల కాకి డాగ నలుపు మించిన కాకి నల్ల గట్టి అబ్రాస్ నల్లకట్టు అబ్రాస్ నల్ల బొట్ల సేతువ గట్టి కాకి ఇవన్నీ కూడా చూపుల్లో గెలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి వీటి మీద ఊడే రంగులు ఏంటంటే నల్ బొంగు నలుపు కోడి కోటిడాగ అంటే బొంగు నలుపు చేసిన ఎరుపులు అయితే ఎక్కువగా బొంగు నలుపు చేసిన కోడి డాగలు అయితే ఎక్కువగా విజయం సాధించడానికి అవకాశం అయితే ఉంటాయి ఆ కోడి కిక్కెర ఎర్రకిక్కెర కోడి మైల రంగు మైల కోడి డాగ కోడి పచ్చకాకి డాగ కోడికా డేగ కోడి ఎర్ర నెమలి గేరువ గరుడు మైల మిరప పండు ఇవన్నీ కూడా ఓడిపోవడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి ఇవన్నీ చూపుల్లో పెట్టకుండా ఉంటేనే మంచిది ఇవన్నీ కూడా ఊడిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది నాలుగో జామ్లో ఇక ఐదో జామ్ విషయంగా వచ్చేసి మూడు ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల వరకు సాయంత్రం ఆరు గంటల వరకు అండి గెలిచే రంగుల్లో ముసుగు రంగు పెట్టుకోవాల్సింది ఏంటంటే పసుపు మించిన కోడి నెమలి పసి మించిన కోడి నెమలి లేదా తెల్ల బొంగు చేసిన నెమలండి కోడి నెమలి ఇవి అయితే ఎట్టుకోవచ్చు ముసుగుకి నేను కొన్ని గెలిచే రంగులు అయితే చెప్తాను కోడి నెమలి తెల్ల సవల కోడి పింగలి నెమలి కక్కెర తెల్ల కక్కెర కోడిచూపు గౌడి నెమలి బూడిద రంగు కోడిమైల కోడి నెమలి మైల కోడి రాసింగి కోడి పాలబ్రాస్ కోడి చూపు అబ్రాసులన్నీ కూడా ఈ చూపులకి అయితే పెట్టుకోవచ్చు ఈ జాములో వీటి మీద చూపుల మీద ఓడిపోయే రంగులు ఏంటంటే కాకి లేదా నలుపు కూసి నలుపు కూసిలో కాకిగలు అయితే ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం అయితే ఉంటాయి కొన్ని రంగులు అయితే చెప్తున్నా బొంగు నెమలి డాగ కాకి డాగ పసిమ కాకి సొద్ద డాగ తొమ్మిదివన్న కాకి గట్టి కాకి ఎరుపు మించిన డాగ నల్ల డేగ నల్లకట్టు రసంగి ఇవైతే ఓడే రంగులండి చూపుల్లో ఓడే రంగులు మాక్సిమం ఈ రంగులన్నీ కూడా అవాయిడ్ చేయడానికి చూడండి ఇవన్నీ కూడా ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి జాముల్లో ఇక్కడతో నాలుగు నక్షత్ర ఐదు నక్షత్రాలు అయితే అయిపోయినాయి ఇక జా ఇక నక్షత్ర విషయానికి వస్తే అలాగే మరొక నక్షత్రము నక్షత్ర విషయానికి వస్తే అనురాధ నక్షత్రం పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల నలభై ఒక్క నిమిషం నుండి పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు నగ్గే పుంజులు నెమలి కాకి వీటి మీద ఓడిపోయే పుంజులు కూడి నెమల మీద ఓడిపోతుంది నెమలి నలమైల కాకి మీద ఓడిపోతుంది ఇవి అనురాధ నక్షత్రం అనేది ఏకరంగు నక్షత్రం ఊరిని ఏకరంగు నక్షత్రం కాకి అనేవి లేదా నెమలి కాకులు అనేవి విజయాలు సాధించడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి ఇక మరొక నక్షత్రం వచ్చేసేసరికి జాష్ట జాష్ట నక్షత్రం పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాల నుండి పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రాత్రి పది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు నగ్గే పుంజులు పెంగలి పసిమవర్ణి గౌడు పసిమ కాకి వీటి మీద ఓడిపోయి వచ్చేసి కోడి డాగ నెమలి పింగళ మీద ఊడిపోతాయి డాగ వర్ణ గౌడు మీద ఊడిపోతాయి కాకి పశిమాన్ని కాకి మీద ఓడిపోతాయి ఈ ఎక్కువగా ఈ రెండు నక్షత్రాలు అయితే ఈ రోజంతా నడవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి ఇక లాస్ట్ ఏది దిక్కుల విషయానికి వస్తే పడమర వైపు నుంచి కోడిపుంజు వదిలితే ఎక్కువ విజయాలు సాధించడానికి అవకాశాలు అయితే ఉంటాయి తూర్పు వైపు నుంచి వదిలితే ఎక్కువగా అపజయం పాలవడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి ఈ వీడియో మీరు ఇక్కడ దాకా చూసినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్లైకన్ అనేది దారిలో పెట్టుకోండి బెల్లైకన్ అనేది దారిలో పెట్టడం వల్ల నేను పెట్టే ముందు వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల మరింత మోటివేషనల్కే మీలాంటి కొంతమంది వ్యక్తులకు రీచ్ అనేది అవుతుంది